పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లు అనేవి వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని మేము పదిహేను రోజుల నుంచి సమ్మె నోటీసులు ఇచ్చినప్పటికీ ఇంతవరకు వాటికి సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు అదే విధంగా ప్రభుత్వ పెద్దలు పిలిచి కనీసం మాట్లాడే పరిస్థితి కూడా లేనందువలన దయచేసి పెన్షన్ కి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని ఈసారి గ్రామవాడ సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీకి సహకరించబోమని అందువల్ల ఇరవై రెండవ తేదీన గౌరవ సెర్పు సీఈఓ గారికి నోటీస్ అందజేసి పెన్షన్ ప్రత్యామ్నా ఏర్పాటు చేసుకోవాలని మా పక్షాన్ని తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో గౌరవ జిల్లా కలెక్టర్లకైతేనేమి గౌరవ జాయింట్ కలెక్టర్ అయితేనేమి గౌరవ హెచ్ఓడీలు జిల్లా హెచ్ఓడీలకి మేము మా కార్యకరత కమిటీ పక్షాన వినతి పత్రాలు ఇచ్చి మా మాకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైన అంశాలు గాని ఆర్థిక అంశాలు గాని ఏమీ సాల్వ్ అవ్వలేదు కాబట్టి మేము మున్ముందు తీసుకునే కార్యాచరణకి మేమంతా కట్టుబడి ఉండడం దయచేసి మీరు కూడా ప్రభుత్వ పెద్దలకి మీ ద్వారా కూడా మీ వెనక పత్రాలు మా విన పంపించాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో ఏదైతే ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్నటువంటి ప్రభుత్వానికి అధికారులకి ఉద్యోగులకి అనుసంధానంగా ఉన్నటువంటి కొన్ని అఫీషియల్ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి ఈనాడు ఏదైనా గానీ వాట్సాప్ ద్వారా పంపించేయగాని ఆదేశాలు గాని లేకపోతే ఏ వర్క్ చేయాలన్నా ఏ సర్వే చేయాలన్నా ఏది చేయాలన్నా వాట్సాప్ నుంచే మాకు ఆదేశాలు తద్వారా ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో మా లక్ష ముప్పై వేల మంది గ్రామ సచివాలయ ఉద్యోగులందరూ కూడా వాట్సాప్ గ్రూప్ నుంచి లెఫ్ట్ అయ్యి మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు అధికారులు తీసుకునేటటువంటి ఏకపక్ష నిర్ణయాలకు అని చెప్పి తెలియజేయడానికి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీన లక్ష ముప్పై వేల మంది ఉద్యోగులు కూడా వాట్సాప్ అఫీషియల్ గ్రూపుల నుంచి లెప్టాప్ పోతున్నాం అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తేదీన ఏదైతే మొదటి ప్రాంతీయ సమావేశం విజయనగరం నుండి చేసుకున్నావో రెండో ప్రాంతీయ సమావేశాన్ని కర్నూలు వేదికగా రాయలసీమ ప్రాంతంగా చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ రాష్ట్ర కమిటీ రాయలసీమ జిల్లా కమిటీలన్నీ ఏర్పాటు చేసుకుని ఆ రోజు సాయంత్రం జరిగే కోర్ కమిటీ పక్షాన మళ్లీ కార్యాచరణ రూపొందించబోతున్నామని చెప్తున్నాం ఈ ఇరవై ఎనిమిదో తేదీలోపు ప్రభుత్వం వారు గాని అధికారులు గాని చర్చ పిలవని పక్షంలో మే ఒకటో తారీఖు అంటే మేము తారీఖు అక్టోబర్ ఒకటి పెన్షన్ పంపిణీ చేయాలంటే ఇరవై తొమ్మిదో తారీఖు డబ్బులు డ్రా చేయాల్సి ఉంటుంది బ్యాంకుల నుంచి మా వెల్ఫేర్ మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నారు మేము డబ్బులు అనేవి డ్రా చేయకుండా ఉంటాము ప్రభుత్వం కనుక చర్చలు పెరగకపోతే అని ఈ రోజు వచ్చినటువంటి హెల్ప్ సంఘం మిత్రులు కూడా తెలియజేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం వారు అంత దూరం వరకు అధికారులు అంత దూరం వరకు తీసుకెళ్లాలనుకుంటున్నాం ఒకవేళ మీరు తీసుకెళ్లే పక్షంలో మేము కార్యాచరణతో ముందుకెళ్తాం గానీ వెనక్కి వెళ్లే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాం దాంతోపాటు ప్రజలకు కూడా మేము ఇక్కడి నుంచి ఒక విన్నపం చేస్తున్నాం మేము ప్రజలకు వ్యతిరేకం కాదు ప్రభుత్వ వ్యతిరేకం కాదు గత ఆరేళ్లుగా అనేక అనేక సమస్యలు మా గ్రామ సచివాలయాల్లో ఉద్యోగులు అనేక అనేక సమస్యలు నిండిపోయి ఉన్నాయి మేము ప్రజలకు కూడా చెప్తున్నాం మేము అడిగేది ఏమి గొంతెమ్మ కోరికలు కాదు కేవలం మేము ఉద్యమం చేస్తుంది రెండు నోస్టల్ ఇంక్రిమెంట్లు ఏదైతే గతంలో టీచర్లకు కానీ లేదంటే యాభై ఏడు శాఖల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగ ప్రొఫెషనల్ పీరియడ్ లో స్కేల్ ఇవ్వకపోయినా సరే తదనంతరం స్కేల్ ఇచ్చి ఆ రెండు సంవత్సరాల నోస్టల్ ఇంక్రిమెంట్లు అనేది ప్రొబేషన్ కి సంబంధించి తర్వాత మంజూరు చేస్తారు అవే మేము అడుగుతున్నాం ఇంక్రింట్ కి సంబంధించిన డబ్బులు కూడా వేల వేల రూపాయలు మాకేమి ఆర్థికంగా ప్రయోజనం చేయవచ్చు ప్రతి ఒక్క గ్రామ సచివాలయ ఉద్యోగి ఆరు వందల నలభై రూపాయలు ఆరు వందల నలభై రూపాయలు ప్లస్ ఆరు వందల నలభై రూపాయలు పన్నెండు వందల ఎనభై రూపాయలు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఐ రెండు వస్తే ఆరు సంవత్సరాలు ఒకే కేటర్ లో ప్రమోషన్ లేకుండా పనిచేసే వాళ్ళకి ఒక స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ వస్తుంది అందువల్ల ఈ రెండు నోషనల్ ఇగ్రిమెంట్లు వస్తే ఒక స్పెషల్ క్రేడ్ ఇంక్రిమెంట్ వస్తుంది ఇవి కేవలం ఆర్థిక ప్రయోజనాలు దీంతో పాటు ప్రభుత్వానికి